సంఘా ముప్పై ఎండవ తిరునా మహోత్సవ కార్యక్రమాన్ని పరిశీలించుకొని

నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల బజంగల్ దూర నాలుగో బహుమతి అసలు చేస్తున్నారు ఐదవ బహుమతిని రామరెడ్డి గారు పెద్దూరు మండలం గుంటూరు జిల్లా మధ్య నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని బహుమతిని

జరుగుతుంది రేపటి కార్యక్రమాల విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది పెద్దల చేతుల మీదుగా ఉదయం పది గంటలకు ప్రారంభించబడుతుంది ఆరుపల విభాగంలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకొని రాల పలు రేపటితో ఈ కార్యక్రమాలు పూర్తి అవుతాయి పెద్దలంతా కూడా ఈ కార్యక్రమాల్లో రేపు పాల్గొని కార్యక్రమం చేయకూడదని చేయాలి